మిరపపై జమినీ పడగ, చలికాలంలోనే వైరస్ తీవ్రత అధికం, ఉష్ణోగ్రతలు పెరిగే వరకు అప్రమత్తంగా ఉండాలంటున్న అధికారులు అంటూ ఈనాడులో శుక్రవారం అద్దంకి డేట్ లైన్లో బాపట్ల ఎడిషన్లో వార్త వచ్చింది. ఇదేంటో చూద్దాం. Addanki comma Parchur comma Martur news today. మిరప జమినీ వైరస్ పీడిస్తోంది. జిల్లాలో మిరప సాగు గణనీయంగా తగ్గింది. వైరస్ ప్రభావం రెండు వారాలుగా విస్తృతం అవుతోంది. అద్దంకి, పర్చూరు నియోజకవర్గాల్లో గతేడాది భారీగా మిరప సాగు చేసిన రైతులు అకాల వర్షం, ప్రకృతి వైపరీత్యాల కారణంగా నష్టపోయారు. ఒక్కో రైతు రెండుసార్లు నాటారు. అయినప్పటికీ ప్రయోజనం లేకపోవడంతో పెట్టుబడులకు అయిన అప్పులు చెల్లించలేక ఆత్మహత్యలకు పాల్పడ్డారు. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం యాభై శాతం కంటే తక్కువ విస్తీర్ణంలో సాగు చేశారు. పక్షం రోజుల నుంచి జమినీ వైరస్ కారణంగా ఆకులు ముడతలు రావటం, కాయలు గిడసబారిపోవటం వంటివి కనిపిస్తున్నాయి. తొలినాళ్లలో ఉన్న ఆనందం మిర్చి రైతుల్లో నేడు లేకుండా పోయింది. రోజుకు రెండు వేలు పురుగు మందుకే ఖర్చు. జమినీ వైరస్ పక్షం రోజుల క్రితం పశ్చిమ ప్రకాశంలోని అర్ధవీడు, గిద్దలూరు, మార్కాపురం తదితర ప్రాంతాల్లో కనిపించింది. దీంతో రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రస్తుతం దాని ప్రభావం క్రమంగా బాపట్ల జిల్లాలోకి ప్రవేశించింది. బల్లికురవ, సంతమాగులూరు, అద్దంకి, మార్టూరు, యద్దనపూడి మండలాల్లో సాగు చేసిన మిరప తోటలకు సోకింది. ఈ వైరస్ నివారణకు రోజుకు రెండు వేల ఖరీదైన పురుగు మందు వాడితే తప్ప నియంత్రణ కావటం లేదని రైతులు వాపోతున్నారు. ఇక్కడ ఇంకొక డేటా ఇచ్చారు. గత ఏడాది ఖరీఫ్లో సాగు చేసిన మిరప పదిహేడు వేల ఎకరాలు, ప్రస్తుతం సాగు చేసిన విస్తీర్ణం ఎనిమిది వేలు, అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఇంకా తక్కువ, దాదాపు ఫార్టీ పర్సెంట్ ఆ రేంజ్లో ఉండిద్ది. గత ఏడాది ఎకరానికైన పెట్టుబడి లక్ష ఇరవై ఐదు వేలు, ఈ సంవత్సరం లక్ష యాభై వేలు. ఈ పెట్టుబడికి సంబంధించిన డేటా వచ్చేటప్పటికి కాస్త తగ్గించినట్టుగా ఉంది. ఇంచుమించు ఒక లక్ష రూపాయలు తగ్గించినట్టుగా కనపడతా ఉంది. సరే, అది అలా ఉంచితే ఇక్కడ ఇంకా ఉంది వార్త. ఆరంభంలో కనిపించలేదు. జొన్నతాళి గ్రామానికి చెందిన రాజు, మార్టూరు మండలం. ఈయనేమంటున్నా అంటే, మిరప సాగును అందరూ వదిలేశారు. నేను మాత్రం ఎకరాకు ఇరవై వేలు కౌలుకు తీసుకొని సాగు చేశా. ఎకరాకు లక్షన్నర వరకు పెట్టుబడి పెట్టా. జమినీ వైరస్తో పురుగు ఉధృతి పెరిగింది. ఆరంభంలోనే కనిపించలేదు. పక్షం రోజులుగా ఒక్కో మొక్కకు వైరస్ సోకి ఆకులు ముడుచుకుపోతున్నాయి. ఆకుముడత అదుపులోకి రావటం కష్టంగా మారింది.
పూనూరు గ్రామానికి చెందిన వంకాయలపాటి వెంకటేశ్వరరావు, యద్దనపూడి మండలం. ఈయన ఏమంటాడంటే పెట్టుబడి భారీగా పెరిగింది. రెండు ఎకరాల్లో మిరప సాగు చేశా. ఎకరాకు కౌలు, పెట్టుబడి కలిపి లక్షా యాభై ఐదు వేల వరకు ఖర్చయింది. ఎర్రనల్లి తీవ్రతతో పెట్టుబడి భారీగా పెరిగింది. మిరపకాయలు క్వింటా పదిహేను వేలకు దిగజారింది. నిరంతరం పురుగు మందులు చల్లకపోతే పంట దక్కే పరిస్థితి లేదు. పెట్టుబడి పెరిగిన నేపథ్యంలో నష్టాలు తప్పవని భావిస్తున్నా అని అన్నాడు. ఈయన లక్ష యాభై ఐదు వేలు పెట్టుబడి అంటే బహుశా ఇప్పటి వరకు లక్ష యాభై ఐదు వేలు పెట్టుంటాడు. రెండు నెలలు అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు ఉద్యానవన శాఖ అధికారులు. మంచు, చలి కారణంగా వైరస్ సోకుతుంది. ఈ సమయంలో రైతులు మరింత అప్రమత్తంగా ఉండాలి. తిరిగి ఎండలు ప్రారంభమయ్యే వరకు కొంతమేర జాగ్రత్తగా ఉండాలి. ఎర్రనల్లి, తెల్లదోమ తెగుళ్లు మిరప పంటను పీడిస్తూ ఉన్నాయి.